హాయ్ అందరికీ. ఈ రోజు నుంచి పిల్లలకి స్కూల్ స్టార్ట్ అండి. ఇంక రేపటి నుంచి పొద్దుగాల లేవాలి. 5 గంటలకు లేసనే పని అవుతుంది ఇంట్లో. ఇన్ని రోజులు, ఈ నెల రోజులు కొంచెం లేటుగా లేచినా, కొంచెం లేటుగా వంట చేసినా ఏమనిపించలేదు. కానీ రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ కాబట్టి వాళ్ళకి లంచ్ బాక్సు, టిఫిను, స్నాక్ అన్నీ అందియాలి కాబట్టి రేపటి నుంచి 5 గంటలకు లేస్తేనే పని అవుతుంది. ఈరోజు స్కూల్కి వెళ్ళలేదండి. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవ్వరూ పోతలేరంట. ఎందుకంటే ఒకరికొకరికి ఫోన్ చేసుకుంటూ ఉన్నారండి. ఫోన్ చేసుకున్నాక నేను వెళ్తలే, నేను వెళ్తలేదని ఎవ్వరు వెళ్ళలేదు. అయితే కోకో పౌడర్ అంటండి ఇది, మా పెద్దన్న వాళ్ళ ఇంటికాడ తెచ్చింది. దాన్ని చూడండి, ఆ పౌడరు ప్లేట్లో పోసి దాంట్లో పాలు చక్కెర వేసి ఫ్రిడ్జ్లో పెడుతుంది. ఏదో ఒక పిచ్చి పని చేస్తుందండి మా చిన్న పాప అయితే. అమ్మ చెట్టు పెడుతుందండి ఇంటి ముందర, ఎందుకంటే వర్షాకాలం కూడా స్టార్ట్ అయింది కదా, ఇంటి ముందర ఏ చెట్లు లేవు. కొంచెం చల్లదనానికి బయట కూర్చోవడానికైనా బండి పెట్టడానికైనా చెట్లు ఉండాలని ఇట్లా చెట్లు పెడుతుంది. ఒక 2 చెట్లు అయితే పెట్టిందండి. లోపల కూడా కొన్ని పెట్టింది. ఎందుకంటే వర్షం పడినప్పుడే, అంటే స్టార్ట్ అయినప్పుడే కొన్ని చెట్లు పెట్టాలి, లేకపోతే ఎండిపోతాయి అన్నారు. అందుకనే ఇప్పుడిప్పుడే కొన్ని చెట్లు పెట్టిందండి. కలమంద చెట్టు, బచ్చలాకు చెట్టు, కరివేపాకు చెట్టు. అంటే బచ్చలాకు తొందరగా పెరుగుతుందండి, మనకు పప్పులైనా పచ్చడైనా చేసుకోవచ్చు. ఇది సబ్జాకు చెట్టు, ఇది స్నేక్ చెట్టు అండి. గులాబ్ చెట్టు కూడా పెట్టింది, అది కూడా చూపిలే మీకు. స్నేక్ చెట్టు గేటు పక్కనే పెట్టేసింది, ఎందుకంటే మనం పొద్దున్నే లేవని గేటు కాంచి చూస్తాం కాబట్టి ఆ పక్కనే చూస్తే మంచిదని స్నేక్ చెట్టు అట్లా పెట్టింది. మిషన్లో అయితే లోపల ఇక్కడ పెట్టినండి పక్కన. నేనైతే మిషన్ ఒక బ్లౌజు కట్ చేస్తున్నా. మా కుక్క ఎప్పుడు ఈ బెంచ్ కిందనే అనుకుంటుందండి. అయితే ఈరోజు నిన్న సాయంత్రం తెచ్చిన నేను బుక్కులు కొన్ని. అయితే ఈరోజు పొద్దున అట్టలు వేసుకురండి. చూడండి, స్టిక్కర్లు అట్టలు అన్నీ రెడీ అయిపోయినాయి మా పిల్లలకి. కొత్త బుక్స్ అనగానే మా పిల్లల ఆనందం చూడండి, ఎంత సంతోషపడతారు తెలుసా. ఏ పిల్లలైనా అంతేనండి. పేరు అగో 8th class, అంటే మా చిన్న పాప 8th class, పెద్ద పాప 10th అండి. ఇప్పుడు చూడండి బుక్కులు కొన్ని కొన్ని కొనిచ్చిన, కొన్ని తర్వాతకి స్కూలు అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ మధ్యలో మధ్యలో అవసరం ఉంటాయిగా వాళ్ళకి. పర్సు కూడా లేదని అంటే ఇంకో చూడు దాని మీద కూడా పేరు రాసుకుంది, ఎవరన్నా తీసుకుంటారేమో అని. ఈ పర్సు కావాలని అమ్మ అసలు ఎంత నాకు పర్సు కావాలని ఏడ్చేసిందండి మా చిన్న పాప. పెన్నులు కూడా కొన్ని కొనిచ్చిన. ఇవి చాలా రోజులు వస్తాయి, ఇవి మంచిగా ఉంటాయి మమ్మీ, ఇవే కొని అని అంటే ఇవి కొనిచ్చినండి. ఎప్పుడైనా బాక్స్లో అంటే డబ్బాలలో వస్తాయి కదా 5 రూపాయలు, అవి కొనిస్తా. కానీ ఈసారి ఇవి కొనిచ్చిన. ఈ అట్టలు వేయడానికి, పిన్నిలు కొట్టడానికి స్టిక్కర్లు అండి. నోటు బుక్ లేకైనా టెక్స్ట్ బుక్ లేకైనా అతికియచ్చని స్టిక్కర్లు కూడా కొన్ని కొనుక్కొచ్చిన. అప్పుడు అన్నీ సెట్ చేసిరండి వాళ్ళు. పిల్లలు బ్యాగులో కూడా అన్నీ సెట్ చేసుకోరు. రేపటి నుంచి స్కూల్కి వెళ్ళాలి కదా.
చూడండి, కొత్త బుక్కులు అనగానే, కొత్త పర్సులు అనగానే మా పిల్లలకు ఆనందం అయితే ఫుల్ ఉంటుందండి. అన్నీ ఒకసారి ఆ రోజే పని మొత్తం అయిపోవాలి మా పిల్లలకి. ఆ రోజే అట్టలు వేయాలి, ఆ రోజులే బ్యాగులు వేయాలి. అంటే బ్యాగులు పాతవేమనండి, అవి ఉతికి ఒక కవర్లో పెట్టినా నేను. అయితే ఆ కవర్ల నుంచి తీసి బ్యాగులో పెట్టుకోరు అన్ని బుక్స్ అన్ని. చూడండి మంచిగా ఉన్నాయండి, జిప్పులు కూడా ఏం పోలేదు. ఈ సంవత్సరం అయితే నేను బ్యాగులు పోయిన సంవత్సరం కొన్నా, అవి మంచిగా ఉన్నాయండి, కొంచెం కూడా చినగలేదు. అందుకని అవే వాడుతురు వాళ్ళు. బుక్సులు అవి కొన్నాక ఇట్లా అయిపోయిందండి మాది. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.